కొంచెం లీక్లు ఉన్నాయి చూడండి అదో ఫైర్ దూరం పెట్టినా కూడా అది అదైతుంది చూడండి ఎక్స్పెరిమెంట్ అయితే నెక్స్ట్ ఈ రోజు ఈ వీడియోలో లో మేము తయారయ్యోతున్నాం ప్లాస్టిక్ పెట్రోల్ మేము మా దగ్గర ఉన్న ప్లాస్టిక్ అంతా ఉపయోగించి పెట్రోల్ అయితే తయారయ్యోతున్నాం అంటే మేము కూడా ఎప్పుడు చేయలే ఇది మనం ఎక్స్పెరిమెంట్ చేద్దాం సక్సెస్ కాబట్టి ఎక్స్పెరిమెంట్ అయితే క్రేజీగా ట్రై చేద్దాం దానికి ఇప్పుడు ఏమేమి వాడతాం అనేది చూపిద్దాం చూపిస్తాం రండి ఈ ఎక్స్పెరిమెంట్ మనకు కావాల్సింది ఫస్ట్ ఒకటి ఐరన్ ఐరన్ దీనికి ఇట్లా సీల్ చేయడానికి ఒక పైపు మా దగ్గర ఇది ఉంది కాబట్టి పైపు ప్లాస్టిక్ మనం పెట్రోల్ స్టోర్ చేసేది ఈ బాక్స్ కాబట్టి ఈ బాక్స్ కవర్ మొత్తం ఒక కొంచెం కూడా లీక్ ఉండదు మనకి కాబట్టి ఎంసీల్ తో కవర్ చేస్తాం మెయిన్ కావాల్సిన ఐటమ్ ప్లాస్టిక్ మనం దీంతోనే పెట్రోల్ తయారుస్తాం కాబట్టి తీసుకురాని మోడ్ చాలా కష్టం అవుతాడు అంతా ఏర్కొని వచ్చింది మనం మనం ప్లాస్టిక్ తో పెట్రోల్ తీస్తాం కాబట్టి ప్లాస్టిక్ ఐటమ్స్ ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్ చూద్దాం ఇప్పుడైతే మీకు అంటే ఏది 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 అనేది క్లారిటీగా గా మీకు చూపిస్తాం చూడండి అయితే మనం దీని నిండా ప్లాస్టిక్ నింపుదాం నింపేసేరా ప్లాస్టిక్ నింపేసి ఇప్పుడు దీన్ని పెట్టాలి సెట్ సెట్ చేసి అసలు లీక్ లేకుండా ఎంసీల్ అయితే చలో స్టార్ట్ వండ్రా ఎంసీల్ ఎక్స్పెక్ట్ మావడే ఫస్ట్ ఎంసీల్ మిక్స్ చేయాలి బాగా మిక్సీ చాక్లెట్స్ చాకీ చాకీ పులివేర బాగా కలుపుతాయి బాగా అలవాటు దీనికి సరే సార్ సర్లేవా ప్యూర్ రాజా గుర్రెపోతు అని పిలుస్తా ఉంటుంది గడ్డం రాదు దీనికి ఇంకోటి నేను అసలు ఏమి లేవు యాస్ మేము సెట్ అప్ అయితే వేసినాం మొత్తం ఎంసీల్ పెట్టి అన్ని అక్కిచ్చేసినాం మా ఆవిడ కొంచెం జుట్టు పెరిగింది కాసానికి ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఇదిగో దీంట్లో నుంచి ఆవిరి వస్తుంది దీంట్లోకెళ్ళి దాంట్లో వెళ్ళి ఆవిరి వచ్చి ఇందులోకి పోయి దీంట్లో నుంచి ఆవిరి వచ్చి దీంట్లో పెట్రోల్ రూపంలో దీంట్లో పడుతుంది దీన్ని పెట్రోల్ లేక వాడుకోవచ్చు ఇంకొక ఈ పైప్ నుంచి గ్యాస్ లాగా వస్తుంది ఇది కూడా వాడుకోవచ్చు కూడా చెక్ చేద్దాం ఆ ప్రాసెస్ ఎట్లా అనేది మొత్తం అవుతుంది ఇస్తానికి అయితే రెడీ చేసినాము కొంచెం టైం ఇవ్వాలి వెండడానికి ఎంసీలు వెళ్ళాలి ఎంసిల్ ఎండ ఎండ దాకా ఆగుతాం మాకు కటింగ్ పని ఉంది కొంచెం ఇటు మామిడికి జుట్టు బాగా పెరిగిపోయింది కొంచెం కటింగ్ వేయించుకోరా ఇది కదులుతుంది అది కదులుతా ఉంటారు ఇది కదులుతుంది చిన్న అది ఎందుకు అట్లా ఆగమా కటింగ్ వేసుకోడానికి వేసుకోట్లేవు సెట్ అపైజ్ రెడీ చేసుకున్నాం రెడీ అయింది అంటే ప్రాసెస్ ఏంటనే మీకు ముందు ముందు వివరంగా చెప్తా ఇప్పుడైతే ఒక ప్రెషర్ కోసం మనం చెప్తాను చేస్తాడు ఇప్పుడు మొత్తం సెటప్ అయిపోయినాక నేను మీకు అర్థమయ్యేటట్టు మేము అంటే చెప్తాం అప్పటివరకు తెలుసుకుంటే ప్రాసెస్ చేసుకుంటూ చెప్తాం చెప్తాం అప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది మొత్తం సెటప్ రెడీ చేసినాక కలుద్దాం ప్రెషర్ కుక్కర్ పెట్టేస్తాం ప్రెజర్ ప్లాస్టిక్ ప్రెజర్ ప్లాస్టిక్ ఇప్పుడు ఏంటంటే ప్రాసెస్ మీకు అర్థం ఏంటంటే చెప్తా ఈ మొత్తం ఈ నూనె పీపల మొత్తం ప్లాస్టిక్ నింపేసాం దీంట్లో దీని కింద మంట పెడతా దీంట్లో ఆవిరి ఇట్లా ఈ పైప్ నుంచి ఇట్లా వచ్చి ఈ స్టోర్ అవుతుంది ఆవిరంతా వాటర్ లెక్క జారి అందులో పడుతుంది ఆ వాటరే మనకు వచ్చేది పెట్రోల్ ఈ వాటర్ ఈ సెటప్ ఎందుకు వేసినాం అంటే వచ్చి ఆవిరి హీట్తో వస్తుంది కదా అప్పుడు ఈ డబ్బా ప్లాస్టిక్ డబ్బా కాలిపోకుండా దగ్గర కాకుండా ఈ వాటర్ని పెట్టినాం ఈ ఇప్పుడు ఈ పైప్ ఎందుకంటే వస్తుంది కొంచెం పెట్రోల్ లెక్క తయారైన మిగతా అంతా బయటకు వస్తుంది అది మనకు గ్యాస్ రూపంలో వస్తుంది ఫైర్ చేస్తే ఫైర్ కూడా అది కూడా మనకు గ్యాస్ లెక్క పనిచేస్తుంది అది కూడా మనకు మంటనే చూద్దాం

లోపల మొత్తం బాయిల్ మొత్తం అయ్యింది ఇట్లా అయిపోతుంది మరి స్టోర్ అవుతుందా కాదా అనేది తెలుసు ఆ పైప్ లో చూడండి బలి తీసుకున్నాము ఇది డైరెక్ట్ లీక్ కాదు పొగ ఇగో ఇగ అగ్గిపెట్టి చూద్దాం

కొంచెం మనకొక చిన్న ప్రాబ్లం వచ్చింది కదా అది కాలిపోలేదు ఇంకా హీట్ తో ఇట్లా పట్టుకోవాలి పైప్ మెత్తగా అయితే ఏం కాదు కానీ హీట్ అయింది ఆల్రెడీ ఇది కూడా వాటర్ లో పెట్టాల్సింది యాక్చువల్ లేదు లేదు అది బరాబర్ సౌండ్ వస్తుంది ఇలా పోతాంది వాటర్ పోతానే పోతాని అలాగే ఎక్స్పెరిమెంట్ అయితే కొంచెం సక్సెస్ అయినట్టుంది అరే నువ్వు ఒకసారి మంట ట్రై చేయరా కాతు నేను ఈ సేపరి ఇట్లా వాటర్ పోయారా దీన్ని పట్టుకుందావురా పట్టుకుందా ఎక్స్పెరిమెంట్ అయితే కొంచెం మాకు చిన్న ప్రాబ్లం వచ్చింది ఎందుకంటే ఆ ఎంసీలు మొత్తం ఎండలేదు అన్నమాట అది మొత్తం ఊసిపోతాను ఇది కనుక ఇది గనుక గట్టి ఉంటే మాకు వచ్చినట్టే గైస్ మన ఎక్విప్మెంట్ కొంచెం ప్రాబ్లం అయింది ఈ ప్రాజెక్ట్ ఇది ఫస్ట్ ప్లాస్టిక్ ది పెట్టినాం ఎంసీల్ తోటి అది కొంచెం మెల్ట్ అయిపోతాంది ఉంటే అయిపోయింది అందుకే డైరెక్ట్ వచ్చింది యాక్చువల్ ఎగ్జాస్ట్ కి ఇది వచ్చింది కానీ మన వల్ల ఫైర్ చేయలేదని డైరెక్ట్ ఇక ఐరన్ పైప్ తోనే ప్లాస్టిక్ పైప్ పెట్టేశాం డైరెక్ట్ ఇలా ఇక్కడ చూద్దాం ఇది కొంచెం మంట లైక్ ఇప్పుడు మంద పెట్టి గ్యాస్ ఫైర్ చేద్దాం ఇక్కడ ఈసారి ఎగ్జాస్ట్ కి రాంగనే ఫైర్ చేసి చూస్తాం ఫస్ట్ సక్సెస్ అయితే

ఎక్స్పెరిమెంట్ వచ్చేసి గైస్ సక్సెస్ మేము మేము ప్లాస్టిక్ ని ఉపయోగించి గ్యాస్ అయితే తయారు పెట్రోల్ ఉన్నాం కానీ పెట్రోల్ రాలేదు పెట్రోల్ పెట్రోల్ అంత అంత తంట అయింది అని అది కొంచెం ఫెయిల్ అయింది గ్యాస్ అయితే సక్సెస్ ఫుల్ గ్యాస్ అయితే వచ్చింది పెట్రోల్ ఏమైందో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూద్దాం ఇంకొకసారి ఫైర్ పెట్టి చూస్తాం క్లారి మీరు చూసా అర్థమైతే అది చిన్న స్పార్క్ లో కూడా ఫైర్ వస్తున్నావు చూసిరా మన ఎక్స్మెంట్ గ్యాస్ అయితే సక్సెస్ అయింది ఇప్పుడు పెట్రోల్ అయినా లేదా ప్లాస్టిక్ మొత్తం అయితే ఇల్లున్నది ఇక్కడ నుంచి అయితే ఒక గ్యాస్ చూడండి మా వాడు పేరే కాదు సెటప్ అవసరం లేదు దీనికి అయితే ఇక్కడ లీక్ అయితే ఉన్నాయి గ్యాస్ దీని వల్ల ఆడికొత్తలేదు మంట మ్యాటర్ ఏంటంటే ఈ సెటప్ అవసరం లేదు గ్యాస్ మనకి గ్యాస్ రావాలంటే ఇది పెట్రోల్ రావాలంటే ఈ సెటప్ పెట్రోల్ అయితే ఫెయిల్ అయింది గ్యాస్ అయితే సక్సెస్ఫుల్ సక్సెస్ ఫైనల్ గా

నాకు నాకు ఎందుకో పెట్రోల్ అయితే డౌట్ కొడుతుంది గాయస్ ఎందుకంటే మాకు లీకేజ్లు ఎక్కువ ఉన్నాయి ఆ లీకేజ్ వల్ల రాలే ఫెయిల్ గాయల్ పెట్రోల్ అయితే కొంచెం డౌటే కాయ ఎందుకంటే మాకు లీక్లు ఎక్కువ ఉన్నాయి లేదు ఫైర్ అయితే అయితే లేదు ఫెయిల్ పెట్రోల్ అయితే వాటికి ఈ ఉండని కూడా ఉండదు ఉండము మేము పెట్రోల్ అయితే ఫ్లాప్ గ్యాస్ అయితే సక్సెస్ఫుల్ గా అయింది ఇప్పుడు మనం ఏంటంటే దాని ఇల్లు మంట పెడదాం పైప్ ఏం పైప్ మొత్తం వాళ్ళకి లెక్క రావాలంటే గ్యాస్ లెక్క రావాలి ఫుల్ మంట పెట్టేద్దాం ఈ మంట ఉపయోగించి ఈ మంట ఉపయోగించి మేము చికెన్ చేద్దాం అనుకుంటున్నాం చూద్దాం రే నెక్స్ట్ ఎవరు వస్తారు ఇప్పుడు దూరం ఉండు దూరం ఉండు చిన్న దూరం రాకేష్ ఆ డబ్బా కూడా దూరం ఉండు అయిపోయింది అయిపోయింది దమ్మ అయిపోయింది అలా ప్లాస్టిక్ అయితే లోపల ప్లాస్టిక్ అయినట్టు పైరు పెడితేనే వస్తుంది వస్తుంది వస్తా వస్తా హీట్ చాలా వస్తుంది పెట్రోల్ అయితే పెట్రోల్ పెట్రోల్ ఎందుకు రాలేదంటే మన దగ్గర ఉన్న ఐటమ్స్ కనుక లేవు ఈ ప్లాస్టిక్ కాకుండా టోటల్ ఐరన్ పెడితే పెట్రోల్ మెల్ట్ అయింది మొత్తం మెల్ట్ అయిపోతుంది ఈసారి ఓన్లీ ఐరన్ పైపులతో సెట్ చేసి చేద్దాము ఈ ప్లాస్టిక్ ఫెయిల్ అవుతుంది ఒక వెయ్యి లైక్ కొట్టండి ఈ వీడియోకి ఈ చానా జాగ్రత్త ఉండాలి ఎక్కడ లీకేజ్ ఎక్కడ ఎవరు వస్తారు వాళ్ళు ట్రై చేయకండి ఇది వాటర్ దగ్గరలో పెట్టుకొని చేస్తున్నా వాటర్ చాలా దగ్గర పెట్టుకొని అన్నీ ఉండాలి లేదు ఆల్మోస్ట్ సగం భయంతోనే తోనే చేస్తున్నాను నేను నేనే వీడికి భయపడాలి గైస్ వీడు ఏ టైంలే ఏజ్ చేసిద్దిలే ఏంత చేస్తుందో చికెన్ కన్నా పెట్టరా మనం ఏదో పైప్ పెట్టి గ్యాస్లెట్ ని వండుతురా అలా పెట్టరా గ్యాస్ లేదు ఏం లేదు ఓన్లీ మంట సంపుడి ఈ మనం చేసిన అలాగే ప్లాస్టిక్ లాగా వస్తుంది చూడండి గాయస్ ఎంతసేపు వస్తా చూద్దాం ఇది గవర్నమెంట్ దాకా రీసైక్లింగ్ చేసి ప్లాస్టిక్ స్మెల్ ఎట్లుంటో నాకు డౌట్ రా ఇప్పుడు దీని మీద ప్లాస్టిక్ స్మెల్ చూడండి ప్లాస్టిక్ రీసైకిల్ చేసుకోవచ్చు దీని వల్ల కొంచెం మనకు బెనిఫిట్ ఇది చాలా

ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే నాకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది ప్లీజ్ లైక్ షేర్ ఛానల్ బాయ్ బాయ్